అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
మేము ముగ్గురం కలిసి ఇన్స్పెక్ట్ చేశాము. నేను E N C general, E N C ordnance గారు, సిడిఓ, సిడిఓ ముగ్గురం చూసాము. అయితే ఇప్పుడు అక్కడ టెంపరీ రిపేర్స్ ఇమీడియట్గా చేయిస్తారు. ఆ టెంపరీ రిపేర్స్ తోటి అయితే ఇప్పుడు మనకు ఏది కూడా అవుట్ ఆఫ్ కంట్రోల్ అనేటువంటిది ఏదో అయిపోద్ది అన్నటువంటి ప్రాబ్లం లేదు. It can be attended within no time. దానికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. ఆ తర్వాత సీజన్ మొత్తం అయిపోయిన తర్వాత దాని యొక్క పర్మనెంట్ రిపేర్స్ చేయించుకుంటాం.
ఇప్పుడు ప్రాజెక్ట్ ఎట్లా ఉంది సార్? డేంజర్ జోన్లో ఉందా, ఎట్లా ఉంది?
నో డేంజర్ జోన్లో అయితే లేదండి. టెంపరీ రిపేర్స్ అది ఎందుకోసం అంటే జాగ్రత్త పడాల్సిందే, దాంట్లో ఏ ప్రాబ్లం లేదు.
డౌన్ సారీ, లోగో పైకి.
అది ఇటువంటి వచ్చినప్పుడు మనం ఏం చేస్తామంటే immediate temporary repairs full water ఉన్నప్పుడు మాత్రం సిమెంట్ బ్యాగ్స్ తోటి హ్యాండిల్ చేసుకుంటాం. సిమెంట్ బ్యాగ్స్ వేసి కంట్రోల్ చేసుకొని మళ్ళీ ఎప్పుడైతే మనకు ఆఫ్ సీజన్లో ఒక్కసారైనా దీనికి కంప్లీట్గా డిప్లీట్ చేసి మొత్తం రిపేర్ చేయాల్సి వస్తుంది. దానికి అనుగుణంగా ప్లాన్ చేసుకొని చేసుకుంటాం. ఆల్రెడీ ఎవ్రీథింగ్ ప్లానింగ్లో ఉంది.
ఇప్పటికి రెండు సార్లు నివేదిక ఇచ్చారు సార్ ప్రభుత్వానికి.
ఎస్, ఇప్పుడు అందరూ ఇప్పుడు ఏంటిదంటే ఇచ్చినా కానీ అవి ఉండే డెఫినెట్గా ఇప్పుడు ప్రాసెస్ టేకప్ చేసుకొని చేసుకుంటాం.
మరమ్మతులకు ఏమైనా నిధులు మంజూరైనా సార్?
టెంపరీ ఎప్పటికైనా పవర్స్ ఉన్నాయండి వీళ్ళకు, ఆల్రెడీ ఉన్నాయి. ఈకు ఫైవ్ ల్యాక్స్ వరకు ఉన్నాయి, ఎస్సీకు
Twenty five lakhs.
Twenty five lakhs, సి గారికి ఫిఫ్టీ ల్యాక్స్ ఫిఫ్టీ ల్యాక్స్ వరకు ఉన్నాయి.
twenty five lakhs ఉన్నాయి.
సో
ఏదో పదహారు కోట్లు
లాస్ట్ ఇయర్
ఆ పదహారు కోట్లు ఆ డిఫరెంట్ ఆ పర్మనెంట్ ఆ ఎస్టిమేట్ వేరు.
మంజూరైనట్టు ఏదో అంటున్నారు సార్.
దీనికి మేము టెంపరీగా అయితే ఇప్పుడు అర్జెంటుగా రిపేర్ చేయడానికి కావాల్సిన ఆర్డర్స్ ఇచ్చేసి
అంటే ఇప్పటికి కూడా పది సంవత్సరాల నుంచి గేట్ల మెయింటెనెన్స్ కానీ పెయింటింగ్ వర్క్ కూడా జరగలేదు. ఆ గేట్లు కూడా కొంచెం ప్రాబ్లమ్స్లో ఉన్నాయి కదా అవి.
అవి
వాటర్ లీకేజ్ కానీ.
అవన్నీ కూడా రిపేర్ చేస్తామండి. ఎందుకోసం అంటే కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఏ చిన్నవి ఉన్నా కానీ అవన్నీ చిన్నవి ఉన్నాయి, అవి హ్యాండిల్ చేసుకుంటామండి.
ప్రాజెక్టులో నీరు తీసేయడం సాధ్యమేనా సార్?
ఇప్పుడు కాదండి, తర్వాత సాధ్యం కాకపోతే మొత్తం బేసిక్ నుంచి రూట్ నుంచి చేయలేము.
సార్.
కంప్లీట్ డిప్లీట్ చేయాల్సి వస్తుంది మనం రిక్వైర్డ్ లెవెల్ వరకు. ఎక్కడి నుంచి అయితే డ్యామేజ్ ఉందో అక్కడి నుంచి శాండ్, మెటల్, రివెట్మెంట్, ఆ ఇన్వర్టెడ్ ఫిల్టర్స్తో సహా మొత్తం సెట్ చేసుకుంటే కానీ పర్మనెంట్ రిపేర్స్ కావు. ఆ మాత్రం కంపల్సరీ అండి.
సార్, డ్యామ్ సేఫ్టీ అధికారులు
అంటే ఇప్పుడు వాటర్ ఉండగా
ఇప్పుడైతే ఇప్పుడు ఫుల్ డ్యామ్ ఉన్నాగా మేము ఏం చేయలేము,
సార్,
రిపేర్ చేయడానికి కుదరదు.
ఇప్పుడైతే కుదరదు.
టెక్నాలజీ ఏం లేదా సార్?
ఎంత టెక్నాలజీ అయినా కానీ డిప్లీట్ లెవెల్ వరకు చేయందే మాత్రము రిపేర్ చేయలేరండి.
లోగోలు కిందకి డ్యామ్ సేఫ్టీ అధికారులు ఇచ్చిన నివేదికలో అసలు ఏముంది?
Dam safety I will perfectly go through and night వచ్చాను నేను చెప్తాను.
నైటే వచ్చింది సార్.
న్యూలో తీసుకున్నాను, ఆ చార్జ్ తీసుకున్నాను, ఖచ్చితంగా చెప్తాను. డ్యామ్ సేఫ్టీ
అంటే ఇప్పుడు అది ప్రమాదంలో ఉందని చెప్తున్నట్టు ఆ నివేదికలో ఉందని చెప్పి కూడా కొంత సమాచారం ఉంది సార్.
ప్రమా ప్రమాదంలో యాజ్ ఆఫ్ now డేంజర్లో లేదండి, మన చేతిలో కంట్రోల్లో ఉంది. సో ఎవ్రీథింగ్ టెంపరీ మెజర్స్ తోటి వితౌట్ ప్రాబ్లం హ్యాండిల్ చేసుకో
ఇప్పుడు ఇన్ఫ్లో కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది కదా సార్ ప్రాజెక్ట్లో.
ఉంటుంది ఉంటుంది. అయితే దాని ప్రకారంగా ఇన్ఫ్లోస్ దాని ప్రకారంగా ఎండబ్ల్యూఎల్ వచ్చిన దాని ప్రకారంగా ఎంత డిశ్చార్జ్ వస్తుంది, దాని ప్రకారంగా అవుట్ఫ్లో కూడా ఎంత ఇచ్చుకోవాలనో ఆ మాన్యువల్లో ఉంటుంది, దాని ప్రకారంగా విడిచిపెట్టుకుంటారు. ఆ ఎఫ్టీఎల్ వరకు కూడా రెమెడియల్ మెజర్స్ శాండ్ బ్యాగ్స్ తోటి హ్యాండిల్ చేసుకుంటారు.
స్టోరేజ్ కూడా ఎక్కువ ఉంచుతున్నారు అన్నట్టు నివేదికలు ఉన్నట్టుంది సార్.
నో నో స్టోరేజ్ ఎక్కువ ఉంచము, ఉంచబోము కూడా. ఎందుకోసం అంటే ఇంత రిస్క్లో ఉంచుకొని ఎక్కువ ఉంచుకోలేమండి.
ఒకవేళ స్టోరేజ్ వాటర్ ఎక్కువ ఉంటే డ్యామ్కి ఏమైనా ప్రాబ్లమా సార్?
నో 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 అటువంటిది ఎందుకంటే మేము ఉంచుకోము. ఇక ఎఫ్ఎల్ పర్మిటెడ్ కంటే ఉంచుకోము, అందులో ప్రసక్తే లేదు. రౌండ్ the clock మన వాళ్ళు స్టాఫ్ ఉంటారు.
ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లాకు, ఉమ్మడి మెదక్ జిల్లాకు గుండెకాయ లాంటి ఉన్న సింగూరు డ్యామును పర్యవేక్షణ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో చేయడం జరిగింది. ఈ సింగూరు డ్యాము పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఏర్పడ్డ ఈ డ్యాములో ముప్పై టీఎంసీల నీళ్లు ఉన్నాయి. ఇక్కడ ఉమ్మడి మెదక్ జిల్లాతో పాటు ఉమ్మడి మా నిజామాబాద్ జిల్లాకు, హైదరాబాద్ నగరానికి కూడా తాగునీళ్ళు, సాగునీటి కోసం వాడుతున్న ఈ డ్యామ్ మొత్తం కూడా పూర్తిగా నిర్ల అధికారుల యొక్క నిర్లక్ష్యం వలన గండ్లు పడే పరిస్థితి ఉందని చెప్పేసి రెండు వేల పదహారు నుంచి మూడు సార్లు ఇప్పటి వరకు డ్యామ్ సేఫ్టీ అధికారులు ఢిల్లీ నుంచి వచ్చి నివేదికలు ఇచ్చినప్పటికీ కూడా స్థానిక అధికారులు ఎవ్వరు కూడా దీని మీద చర్యలు తీసుకోవడం లేదు. దీన్ని గండ్లు పడే పరిస్థితి ఉన్నది, ప్రమాదం ఏర్పడే పరిస్థితి ఉన్నది. కింది గ్రామాలకు ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉందని చెప్పేసి అధికారులు నివేదికలు ఇస్తున్నప్పటికీ కూడా వీళ్ళు తూతూ మంత్రంగా పై పైనే ఇసుక బస్తాలతోటి నింపుతూ ఉన్నారు. అది కేవలం కొద్దిసేపు ఉండి మాత్రమే కొట్టుకుపోతూ ఉంది. పెద్ద పెద్ద అలలు వస్తూ ఉన్నాయి, దానిలో కొట్టుకుపోతూ ఉన్నాయి. ఈ ఇంత పెద్ద డ్యాము మొత్తం కూడా గండి పడకుండా ఉంచాలంటే రాళ్ళు తీసుకొచ్చి పెట్టి నిపుణుల పర్యవేక్షణలో, పైన ఉన్నత స్థాయి అధికారుల పర్యవేక్షణలో ఇది చేయాలి. ఆ విధంగా చేయకుండా అధికారులు పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. కాబట్టి గత పది సంవత్సరాలుగా ప్రభుత్వం పట్టించుకోలేదు, ఇప్పుడు కూడా ప్రమాదం ఉంది. కాబట్టి కింద ఉన్న గ్రామాలు, ప్రజలు, మండలాలకు సంబంధించిన ప్రజలు అనేక మంది ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎప్పటికైనా ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పేసి సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. దీని సాగు దీని కిందనే ఇప్పటికీ అందోళన నియోజకవర్గంలో దాదాపు నలభై వేల ఎకరాలు సాగు అవుతూ ఉంది. కాబట్టి కింద ప్రజానికం చాలా ఆందోళనతోటి ఉన్నారు. కాబట్టి తక్షణమే నిర్లక్ష్యంగా వ్యవహరించిన అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. గండు పడకుండా తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ఆ విధంగా చేయకపోతే మాత్రం పెద్ద ఎత్తున సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన చేస్తామని చెప్పేసి ప్రభుత్వానికి తెలియజేస్తాం.
ఆందోళన నియోజకవర్గంలోని పుల్కల్ మండలంలో సింగూరులో ఇరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది వందల పదిహేను టీఎంసీల గల సామర్థ్యం గల సింగూరు ప్రాజెక్టు ఇక్కడ నిర్మించారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వరకు ఈ డ్యామ్ నిర్మించారు. ఇక్కడ డ్యామ్ ప్రధానంగా ఉమ్మడి మెదక్ జిల్లాతో పాటు హైదరాబాద్లోని ప్రధాన నగరాల్లో కూడా ఈ వాటరు తాగడానికి ఉపయోగపడుతుంది. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఏడు మండలాల్లో కూడా సాగుకు ఉపయోగపడే పరిస్థితుంది. కానీ ఈరోజు ఇక్కడ డ్యామ్ సేఫ్టీ రివ్యూ కమిషన్ నివేదిక ఆధారంగా ఈరోజు ప్రమాదాలు ఉందని చెప్పడం జరిగింది. ఇది చాలా బాధాకరం. ఎందుకంటే ఈ డ్యాము ఇక్కడ నిర్మించినప్పటి నుంచి కూడా నేటి గత పది సంవత్సరాల్లో కూడా ఇక్కడ ఒక్క గేటు కూడా మార్చిన పరిస్థితి లేదు. ఈ డ్యామ్కు సంబంధించిన ఇనుప వస్తువుల పైన కూడా కనీసం పెయింట్ కూడా వేసిన పరిస్థితి లేదు. అంత ఈరోజు ఇక్కడ డ్యామ్ సేఫ్టీ నీ ప్యానల్ నివేదిక ఆధారంగా ఈరోజు డ్యామ్ ప్రమాదం ఉందని చెప్తుంది. అంటే ఈ ప్రమాదానికి కారణములు గత ప్రభుత్వాలు పనితీరు వలన ఇది ప్రమాదం ఉంది. తక్షణమే దీన్ని మరమ్మతులు చేసి దీన్ని డ్యామ్ను మరమ్మతులతో మరమ్మతులు చేసి దీన్ని కాపాడాలి. ఎందుకంటే ఈ డ్యామ్ కింద అనేక గ్రామాలు ఉన్నాయి, అనేక మండలాలు ఉన్నాయి. ఆస్తి నష్టము, ప్రాణ నష్టం జరగముందే ఈ డ్యామ్ను మరమ్మతులు చేసి ఈ డ్యామ్ను కాపాడి ఇక్కడున్న ప్రజలకు సాగుకు, జీవనానికి, తాగడానికి ఉపయోగపడే విధంగా ఉండాలి. ఎందుకంటే ఈ ఉమ్మడి మెదక్ జిల్లా అనేది ఈ రైతాంగానికి కానీ పేద ప్రజలకు కానీ ఈ ప్రధాన జీవనాధారంగా ఉంది. కాబట్టి తక్షణమే దీన్ని మరమ్మతులు చేసి దీన్ని కాపాడాల్సిందిగా కోరుతున్నాను.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.